చాలా మందికి ear ప్రాబ్లమ్స్ చాలా వస్తుంటాయి. అండ్ దాంట్లో కూడా టినైటస్ గురించి కూడా ఎక్కువ మాట్లాడుతుంటారు. అసలు ఏంటి ఈ టినైటస్ అంటే ఏంటి, అసలు ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అండ్ దాని ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ ఎలా ఉంటాయి, ఒకసారి మాకు వివరిస్తారండి?
టినైటస్ అనేది మా దగ్గర మేము చాలా పేషెంట్స్ వస్తుంటారండి. టినైటస్ బేసిక్గా టినైటస్ అంటే చెవుల్లో రింగింగ్ సౌండ్ రావడం, కంటిన్యూస్గా బుయ్యి అని సౌండ్ వస్తానే ఉంటుంది అన్నమాట. దీన్ని టినైటస్ అంటారు. బేసిక్గా టినైటస్లో ప్రాబ్లం ఏంటంటే అసలు టినైటస్ ఎందుకు వస్తుందో అనేది ఎక్కడ మెడికల్ టెక్స్ట్లో ఎక్కడ రాసి సిమ్టమ్ రీజన్ ఉండదు దానికి. ఎందుకు ఒక పర్సన్కి టినైటస్ వస్తుంది అని ఎక్కడ మెడికల్ టెక్స్ట్ బుక్స్లో ఎక్కడ మెన్షన్ లేదు. న్యూసెన్స్ అనమాట. అదేం లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ కాదు, దానివల్ల ఏమీ అవ్వదు, ప్రాణానికి ఏం అపాయం ఉండదు. కానీ అదొక న్యూసెన్స్, అంటే ఎప్పుడు కాన్స్టెంట్గా మీకు చెవిలో సౌండ్ వస్తానే రెండు రకాలుగా ఉంటుందండి.
ఆన్ అండ్ ఆఫ్ ఉంటుందా, కంటిన్యూస్?
కొంతమందికి ఓన్లీ నైటే వినిపిస్తుంది సౌండ్ ఉంటుంది చెవుల్లో, కొంతమందికి డే అంతా ఉంటుంది, కొంతమందికి ఏదైనా స్ట్రెస్కి లోనైనప్పుడు, ఇంటెన్స్ ఇమోషన్ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు.